కార్తీక పురాణము మొదటిరోజు పారాయణము. శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణము చెప్పుట. శ్రీ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టిలో విశిష్టమైన శ్రీనైమిశారణ్యానికి విచ్చేసిన సూతమహర్షిని సత్కరించి సంతుష్టుడిని చేసి స్థానికులైన శౌనకాది ఋషులు ఆయన వద్దకు వచ్చి సకల పురాణగాథ అయిన సూతముని కలికల్మష నాశానకం అయిన కైవల్యదాయకమైన కార్తీకమాస మహత్యము విన్పించి మమ్మల్ని ధన్యులను చేయమని అడిగారు. వారి కోరికను మన్నించిన వ్యాసశిష్యుడు అయిన సూతమహర్షి, శౌనకాదులారా, మా గురువుగారైన భగవాన్ వేదవ్యాస మహర్షులవారు ఈ కార్తీక మహత్యాన్ని అష్టాదశ పురాణాలలోని స్కంధ, పద్మపురాణాలు రెండింటిలోనూ తెలియజేసి ఉన్నారు. ఋషిరాజైన శ్రీ వశిష్ఠులవారిచే రాజమహర్షి ఆయన జనకుడికి స్కాంద పురాణంలోనూ, హేళా విలాసాల బాలామణి అయిన సత్యభామకు, లీలామానుష విగ్రహుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మచేత పద్మపురాణంలోనూ ఈ కార్తీక మహత్యం సవిస్తరంగా చెప్పబడింది. మన అదృష్టం వలన నేటినుంచే కార్తీకమాసం ప్రారంభం కాబట్టి ప్రతిరోజూ నిత్యపారాయణగా ఈ మాసం అంతా కార్తీక పురాణ శ్రవణం చేసుకుందాము. ముందుగా స్కాంద పురాణంలోని వశిష్ఠ మహర్షిచే కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను, వినండి అని చెప్పడం మొదలుపెట్టాడు. జనకుడు వశిష్ఠుని కార్తీక వ్రత ధర్మము గురించి అడగడం. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలో జరుగుతున్న యాగానికి అవసరమైన ద్రవ్యాల కోసం వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఇంటికి వెళ్ళాడు. జనకునిచే మర్యాదలు అందుకుని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందంగా అంగీకరించి, మహర్షి, మీ యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా నిరభ్యంతరంగా ఇస్తాను. కాని సర్వపాపహరమైన ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియజేయండి. సంవత్సరంలోని సర్వమాసాల కంటే కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైనదని చెబుతూ ఉంటారు కదా. ఆ నెలకి అంతటి ప్రాముఖ్యత ఎలా కలిగింది? ఆ వ్రతం ఉత్కృష్ట ధర్మం ఏవిధంగా అయింది అని అడిగాడు. దానికి వశిష్ఠుడు జ్ఞానహాసం చేస్తూ ఇలా తెలిపాడు. జనక మహారాజా, పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ సత్వశుద్ధి కలిగిన నీవంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమం అయినది, విన్నంత మాత్రమే అన్ని పాపాలను అంచివేసేది అయిన కార్తీక మహత్యం వినాలనే కోరిక కలుగుతుంది. విశ్వశ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని నీవు అడిగిన సంగతులను చెబుతాను, విను. కార్తీకమాసంలో సూర్యుడు తులాసంక్రమణంలో ఉండగా సహృదయంతో ఆచరించే స్నానం, దానం, జప, పూజలు విశేష ఫలితాలు ఇస్తాయని తెలుసుకో. ఈ కార్తీక వ్రతాన్ని తులసంక్రమణాదిగా కాని శుద్ధ పాడ్యమి నుంచి కానీ ప్రారంభించాలి. ముందుగా శ్లోకం నిర్విఘ్నం కురుమే దేవా దామోదర నమోస్తుతే. ఓ దామోదరా, నా ఈ వ్రతం నిర్విఘ్నంగా పూర్తి చేయి అని నమస్కార పూర్వకంగా సంకల్పించుకుని కార్తీక స్నానం ప్రారంభించాలి.
కార్తీకంలో సూర్యోదయ వేళ కావేరీనదిలో స్నానం చేసినవారి పుణ్యం చెప్పలేనిది. సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే గంగానది ద్రవరూపం ధరించి సమస్త నదీజలాలలో చేరుతుంది. సరస్సులు, సెలయేర్లు, చెరువులు, జలాశయాల్లో కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడు. బ్రాహ్మణుడు అయినవాడు కార్తీకమాసంలో నదికి వెళ్లి హరి ధ్యానం చేస్తూ కాళ్ళు, చేతులు కడుక్కుని ఆచమనం చేసి శుద్ధాత్ముడై మంత్రయుక్తంగా భైరవ ఆజ్ఞను తీసుకుని మొలలోతు నీటిలో నిలబడి స్నానం చేయాలి. తరువాత దేవతలకు, ఋషులకు తర్పణాలు వదలాలి. తరువాత మంత్రజపంతో బొటన వ్రేలి కొనతో నీటిని కలిపి 3 దోసిళ్ల నీళ్లు గట్టుమీదకి చిమ్మి తీరం చేరుకోవాలి. చేరగానే కట్టుబట్టలను పిండాలి. దీన్నే యక్ష్ముతర్పణం అంటారు. తరువాత ఒళ్ళు తుడుచుకుని పొడివి, మడివి తెల్లబట్టలు వేసుకుని హరిస్మరణ చేయాలి. గోపీచందనంతో 12 ఊర్ధ్వ ఉండ్రాళ్లు ధరించి సంధ్యావందన గాయత్రీ జపం ఆచరించాలి. ఆ తరువాత ఔపాసన చేసి బ్రహ్మయజ్ఞం ఆచరించి తన తోటలోనుంచి చక్కటి పువ్వులను తెచ్చి శంఖ, చక్రధారి అయిన విష్ణువును సాలగ్రామంలో భక్తిగా షోడశోపచారాలతో పూజించాలి. అటు తరువాత కార్తీక పురాణం చదవటం కాని వినటం కాని ఆచరించే వాడై ఇంటికి చేరి దేవతార్చన, దీపార్చన చేసి భోజనం చేసి ఆచమనం చేసి తిరిగి పురాణ కాలక్షేపం చేయాలి. సాయంకాలం అవగానే ఇతర పనులు అన్నీ ముగించుకుని విష్ణు ఆలయంలో కాని శివాలయంలో కాని యథాశక్తి దీపాలను పెట్టి అక్కడి స్వామిని ఆరాధించి భక్షభోజ్యాదులు నివేదించిన తరువాత శుద్ధమైన మాటలతో వారిని స్తుతించి నమస్కారం చేయాలి. ఈ కార్తీకమాసం అంతా ఈ విధంగా వ్రతాన్ని చేసినవారు పునర్జన్మ లేకుండా వైకుంఠంలో స్థిరనివాసం పొందుతారు. ప్రస్తుత, పూర్వ జన్మలలో చేసిన పాపాలు అన్నీ కూడా కార్తీక వ్రతం వలన హరించిపోతాయి. వర్ణం, లింగభేదం, వయస్సుతో సంబంధం లేకుండా ఈ వ్రతాన్ని ఆచరించినవారు ఎవరైనా మోక్షం పొందటానికి అర్హులు అవుతారు అనడంలో ఎటువంటి సంకోచం లేదు. జనకరాజా తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఇతరులు చేస్తుండగా చూసి అసూయలేకుండా ఆనందించేవాడికి ఆ రోజున చేసిన పాపాలు అన్నీ విష్ణుకృప అగ్నిలో ఆహుతి అయిపోతాయి. మొదటి అధ్యాయం సమాప్తం. మొదటి రోజు పారాయణం సమాప్తం.